హాయ్ అండి, ఈరోజైతే నేను multigain dosa చేస్తున్నాను. దీనికైతే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చేసుకోబోయే చట్నీ అయితే అన్ని రకాల టిఫిన్కి అయితే సెట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇదైతే multigain dosa. దీనిలో పెసలు, కందులు, మినుములు, ఇంకా బియ్యము వేసి చేసిన దోశ అండి ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ దోశ. దీనికి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. దానిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర, దానిలోనే ఒక 3 స్పూన్స్ అయితే పల్లీలు, ఇప్పుడు దీనిలోనే ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి. ఇప్పుడు దీనిలోనే చిన్న కప్పు అంతా పుట్నాల పప్పు, ఇప్పుడు దీనిలో మన కారానికి తగినట్టు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే ఇంట్లో లేదు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ లైట్గా ఫ్రై అవనివ్వాలి. ఇదిగోండి, లైట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు ఇందులో మనం చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఈ వేడికైతే మెత్తబడుతుంది. ఇదైతే చల్లారాక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసాను, చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకుంటాను. మన చట్నీకి అయితే పోపు అయితే పెట్టుకుందాం. పోపు దినుసులు వేస్తాను. ఇందులోనే కరివేపాకు, ఇందులోనే ఎండుమిర్చి కూడా వేస్తాం కదా. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసేస్తాం. ఇప్పుడైతే మన చట్నీలో ఈ పోపు అయితే కలిపేస్తాం. మిక్సీ పట్టుకున్న చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే పోపు అయితే పెట్టేద్దాం. అయితే పోపు అయితే వేసేస్తున్నా.
మన tasty tasty చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయిపోయింది. ఇటు సైడ్ అయితే దోశలు కూడా అయిపోయాయండి. నా healthy breakfast అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ చట్నీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.